ఇది కావాలి మన లోపల. ఈ ఐక్యమత్యం అనేది కావాలి మన లోపల. ఈ ఐక్యమత్యం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనం విజయం సాధిస్తాం, లేకపోతే మనం విజయం సాధించం. ఐక్యమత్యం చెప్పినట్టు చాలా సంఘాలు మన దగ్గరకు వచ్చి సంఘీభావం చెప్పింది. అదే సంఘాలు లాస్ట్ ఇయర్ ఇచ్చే వాళ్ళు ఇరవై మూడు రోజులు సమ్మె చేస్తున్నారు. చేసినప్పుడు ఏమని వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు మీకు తెలుసు కదా. రెగ్యులర్ చేస్తే వీళ్ళు వీళ్ళు ఉద్యోగం చేస్తే వీళ్ళు రెగ్యులర్ చేయండి అంట. ఇక వాళ్ళకి మనకు తేడా ఏముంది? వాళ్ళు ఎవరు ఎవరు పడితే వాళ్ళు రోడ్ల మీద కూర్చొని ఉద్యోగం, మనకి ఎవరికి టాలెంట్ లేదా? మనం ఎవరికి ఉద్యోగాలు కొట్టలేకపోతున్నాం? ఈ పిల్లలే మన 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 యొక్క భవిష్యత్తు అనుకోని మనము నిబద్ధతతోటి మనం పనిచేస్తున్నాం కాబట్టి అందరూ వెల్ క్వాలిఫైడ్, అందరూ ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళే. అయినా కూడా మనం ఏం చేస్తున్నాం? సరే మనకు ఉంది కదా ఒకటి, ఏదో ఒక రోజు మన భవిష్యత్తులో రెగ్యులర్ అవుతుంది, ఈ పిల్లలు ఉన్నారు మనకు అని ఒక నిబద్ధతతోటి మాత్రమే మనం చదువుతూ చదవకుండా ఉన్నాం కాబట్టి, చదవడానికి టైం దొరకట్లేదు కాబట్టి జాబ్ కొట్టట్లేదు. సో అలాగే ఉండిపోదాం మనం జాబ్ కొట్టకుండా, ఉన్న జాబ్నే రెగ్యులర్ చేయించుకుందామా? ఉన్న జాబ్నే మనము రెగ్యులర్ చేయించుకోవాలి, ఈ వివక్షను పోగొట్టుకోవాలి, మనం ముందుకెళ్ళాలి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం అనుభవిస్తున్న ప్రతి సౌకర్యాన్ని కూడా ముందు తెచ్చుకోవాలి, వాళ్ళతో సమానంగా మనం ఉండాలి. మనకేది తక్కువ లేదు. ఎప్పుడో అంటే అనద్దు, కాంపిటీషన్ లేని రోజులలో జాబులు కొట్టి మనం కాంపిటీషన్ యుగంలో జాబులు కొట్టి, ఇది కూడా జాబ్ కొట్టట్లే కదా. ఇప్పుడు కాంపిటీషన్ ఎంత కాంపిటీషన్ ఉంది ఈ యుగంలో కూడా మనం జాబ్ కొట్టినాం. సో అట్లాంటి మనం ఎందుకు వెనక్కి వెళ్ళాలి? సో ఈ దేశం సాధనలో మనందరం కూడా పాటు పడదాము, రెగ్యులరైజ్ చేసుకొని ఇక్కడ పోదాము. ఈ టెన్ట్ తీయద్దు, మనము స్కూళ్ళకి వెళ్ళొద్దు. రెగ్యులరైజేషన్ స్పేస్కి వెళ్ళాలి. ఏదో ఒకటి మనకు జీవో వస్తేనే మనం కదలాలి, ఇట్లా బయటకు వెళ్ళడం ఏదో ఒకటి సత్తామా బతుకుతామా పోయేది లేదు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.